Hi friends, welcome back to our YouTube channel. మనకు కేంద్ర ప్రభుత్వ సంస్థ అండర్లో వర్క్ చేస్తున్నటువంటి ఒక సంస్థ నుంచి మనకు నోటిఫికేషన్ రావడం అయితే జరిగిందనమాట. ఈ నోటిఫికేషన్ మనకు ఆఫీసర్ స్థాయి పోస్టులు మనకు భర్తీ చేస్తూ ఉన్నారు. అండ్ దీనికి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు పర్ మంత్ అనేది మీకు ఎనభై ఎనిమిది వేలకు పైగా శాలరీ అయితే ఉంటుంది. అండ్ ఈ ఎగ్జామ్ సెంటర్స్ అన్నీ కూడా మనకు ఆంధ్రప్రదేశ్కు ఆంధ్రప్రదేశ్లోనూ, తెలంగాణలో తెలంగాణలో ఎగ్జామ్ పరీక్ష కూడా ఉంటుంది. అండ్ ఈ పీరియడ్లో వచ్చేసి క్వాలిఫికేషన్, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఏజ్ లిమిట్ ఎంత, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ప్రతిదీ మీకు పెన్ టు పెన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఒక లైక్ చేసి మన ఛానల్ కొద్దిగా బూస్ట్ అయిపోతుంది, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అదేవిధంగా మీకు ఇటువంటి జెన్యున్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకుని బ్రదర్, మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్ అయితే రావడం అయితే. ఇక మేటా వెళ్ళినట్టయితే మనకు కేంద్ర ప్రభుత్వ సంస్థ అండర్లో వర్క్ చేస్తున్నటువంటి ఒక సంస్థ ఏదైతే ఉందో ఇండియన్ ఆయిల్ అనమాట. ఆ సంస్థలో మనకు జూనియర్ ఇంజనీరింగ్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. ఇక్కడ మీరు డేట్ చూసుకున్నట్లయితే September twelfth two thousand twenty five మనకి ఈ రోజున నోటిఫికేషన్ రావడం అయితే జరిగిందనమాట. అండ్ ఈ నోటిఫికేషన్ మనకు qualification and age limit, important dates ప్రతిదీ చూసుకున్నట్లయితే వాటిలో మనకు ముందుగా వచ్చేసి ఇంపార్టెంట్ డేట్స్ అనమాట. మనకు ఆన్లైన్ అప్లికేషన్ మనకు September twelfth two thousand twenty five మనకు ఈ రోజు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయింది. And apply last date September twenty eighth two thousand twenty five evening five P M వరకు అప్లై చేసుకోవచ్చు, ఐదు గంటల వరకు, ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ వరకు. అండ్ దీనికి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి ఎగ్జామ్స్ వచ్చేసి మనకు October thirty first two thousand twenty five October ముప్పై ఒకటో తేదీన మీకు ఎగ్జామ్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళందరూ కూడా ఆ డేట్ని మీరు మైండ్లో పెట్టుకొని దానికి బాగా ప్రిపేర్ అవ్వండి. అండ్ ఎగ్జామ్ అడ్మిట్ కార్డ్స్ అనేది అక్టోబర్ పదహారు తేదీన రిలీజ్ చేస్తారని చెప్తా ఉన్నాడు. ఇక మీరు అప్లై చేయాల్సిన వెబ్సైట్ వచ్చేసి W W dot I O C L dot com అనే వెబ్సైట్లో మాత్రమే మీరు అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మీకు ఆల్రెడీ చెప్పాను కదా స్టార్టింగ్లోనే మీకు పర్ మంత్ శాలరీస్ మీకు ఎనభై ఎనిమిది వేలకు పైగా ఉంటుందని. బట్ ఇక్కడ వాళ్ళు నోటిఫికేషన్ వాళ్ళే మెన్షన్ చేశారు, ఒకసారి చూసుకున్నట్టయితే ఇక్కడ రెమ్యునరేషన్ వచ్చేసి మనకు బేసిక్ పే మనకు థర్టీ థౌసండ్ అయితే ఉంటుంది. థర్టీ థౌసండ్ నుండి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ వరకు ఉంటుంది అనమాట. పర్ మంత్ అనేది థర్టీ థౌసండ్. అదేవిధంగా మీకు డియర్నెస్ అలవెన్స్, డిఏ అండ్ అదేవిధంగా అదర్ అలవెన్స్లు కూడా ఉంటాయి కదా, హెచ్ఆర్ఏ, మెడికల్ ఫెసిలిటీ, ఇంకా చాలా రకాలైనటువంటి అలవెన్స్లు అన్నీ కూడా కలుపుకుంటే కనుక పర్ మంత్ అనేది మనకు ఎనభై ఎనిమిది వేల పైగా శాలరీ వస్తుంది. అది ఎలా వస్తుందంటే ఇక్కడ మీరు చూసుకోండి, అప్రాక్సిమేట్లీ పది లక్షల అరవై వేల వరకు మీకు యాన్యువల్ ఇన్కమ్ అయితే ఉంటుందని వాళ్ళు మెన్షన్ చేశారు. పది లక్షలు డివైడెడ్ బై మనకు ట్వెల్వ్ మంత్స్ని క్యాలిక్యులేట్ చేసుకున్నట్టయితే అప్పుడు మనకు ఎనభై ఎనిమిది వేలకు పైగా శాలరీ అయితే వస్తుంది. అంటే ఇవన్నీ కూడా ఆఫీసర్ స్థాయి పోస్టులు కాబట్టి శాలరీ అంతా రావడానికి కూడా అవకాశం అయితే ఉందన్నమాట. ఇక నెక్స్ట్ మనకు ఏజ్ లిమిట్. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదుకి అయితే మీ ఏజ్ అయితే కౌంట్ అయితే చేస్తూ ఉన్నారు.
మనకు జనరల్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్ వాళ్ళకు పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఆరు సంవత్సరాలు అయితే ఉండాలి. ఇక ఎస్సీ ఎస్టీ వాళ్ళు వచ్చేసి పద్దెనిమిది నుండి ముప్పై ఒకటి వరకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఓబీసీ క్యాండిడేట్ వాళ్ళు వచ్చేసి ట్వంటీ నైన్ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. వాళ్ళకు ఎక్స్ట్రా ఏజ్ లిమిట్ కూడా రావడం అయితే జరుగుతుంది కాబట్టి. ఇక నెక్స్ట్ మనకు సెలక్షన్ ప్రాసెస్ సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మనకు ముందుగా సిబిటి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. తర్వాత మనకు G D group discussion and group task అయితే కండక్ట్ చేస్తారు. తర్వాత మనకు పర్సనల్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేసి ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ మన పేరు ఉందంటే మనకు ఉద్యోగం అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ సిబిటి ఎగ్జామ్ అనేది ఏ విధంగా ఉంటుందంటే కనుక ఇక్కడ డొమైన్ నాలెడ్జ్ కమిషన్ ఉంటుంది, యాభై క్వశ్చన్లు వస్తాయి యాభై మార్కులకు. అంటే ఇక్కడ మనకు డొమైన్ నాలెడ్జ్ అనేది ఏంటంటే మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంటుంది కదా, ఆ క్వాలిఫికేషన్ తగ్గట్టు క్వాలిఫికేషన్ రిలేటెడ్ క్వశ్చన్లు అయితే వస్తాయన్నమాట. నెక్స్ట్ జనరల్ యాప్టిట్యూడ్, వీటిలో మనకు క్వాంటిటీ యాప్టిట్యూడ్ ఇరవై క్వశ్చన్లు వస్తాయి ఇరవై మార్కులకు. లాజికల్ రీజనింగ్ నుంచి పదహైదు క్వశ్చన్లు వస్తాయి పదహైదు. Verbal ability and English language నుంచి పదహైదు క్వశ్చన్లు వస్తాయి పదహైదు మార్కులకు. ఇక ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఈ విధంగా ఉంటుంది. అండ్ నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి జీరో పాయింట్ టూ ఫైవ్, నాలుగు తప్పులకు వన్ మార్క్ అయితే కట్ అవుతుంది కాబట్టి చూసుకొని అయితే అటెంప్ట్ అయితే చేసుకోండి. అండ్ ఈ ఎగ్జామ్ కూడా మనకు అక్టోబర్ థర్టీ ఫస్ట్న ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తామని వాళ్ళే మెన్షన్ చేశారు. అది మీరు మైండ్లో పెట్టుకొని ప్రిపేర్ అయితే అవ్వండి. అండ్ ఎగ్జామ్ లాంగ్వేజ్ వచ్చేసి మనకు ఇంగ్లీష్ కానీ హిందీ లాంగ్వేజ్లో కానీ మనం రాయాల్సి ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ కాబట్టి ఇంగ్లీష్ ప్రిఫర్ చేయండి. ఇక ఎగ్జామ్ సెంటర్స్ వచ్చి మనకు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో తెలంగాణలో కూడా ఉంటుందని చెప్పాను కదా. ఇక్కడ మీరు ముందుగా చూసుకుంటే హైదరాబాదు, అదేవిధంగా రాజమండ్రి, అండ్ కింద చూసుకుంటే మనకు వరంగల్, విజయవాడ, గుంటూరు, తిరుపతి అండ్ విశాఖపట్నము, ఈ సెంటర్స్లో అయితే మనకి ఎగ్జామ్ సెంటర్ అయితే ఉంటుంది. మనం అప్లై చేసేటప్పుడు మనం ఏదైతే మూడు ఆప్షన్లు అయితే ఇవ్వాలన్నమాట ఎగ్జామ్ సెంటర్కి ప్రయారిటీ అనేది. ఇక నెక్స్ట్ మనకి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకు షార్ట్ లిస్ట్ చేసి మనకు జీడీ అండ్ అంటే గ్రూప్ డిస్కషన్కి, గ్రూప్ టాస్క్లకి అయితే పిలవడం అయితే జరుగుతుంది. తర్వాత మనకు పర్సనల్ ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. ఈ పర్సనల్ ఇంటర్వ్యూ కూడా మనకు మార్కులు అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చి మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్, తర్వాత ఫైనల్ మెరిట్ అయితే రిలీజ్ చేస్తారు. అయితే మనకు ఫైనల్ మెరిట్ అనేది ఏ విధంగా తీస్తారంటే ఇక్కడ సిబిటీలో మనకు ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ మనకు వెయిటేజ్ అయితే ఉంటుంది. And group discussion and group టాస్క్కి five percentage and personal ఇంటర్వ్యూకి వచ్చేసి టెన్ పర్సెంట్ మనకు వెయిటేజ్ తీసి మనకు ఓవరాల్గా హండ్రెడ్కి అయితే వెయిటేజ్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. వాటిలో ఎవరికైతే హై స్కోర్ వచ్చి ఉంటుందో వాళ్ళు మాత్రమే మనకి సెలెక్ట్ అయితే చేసి జాబ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ మనకు ఏమేమి పోస్టులు భర్తీ చేస్తున్నారు అండ్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మనకి నోటిఫికేషన్ మనకు జూనియర్ ఇంజనీరింగ్ ఏవైతే ఆఫీసర్ స్థాయి పోస్టులు ఉన్నాయి కదా, ఆ పోస్టులు అయితే మనకు భర్తీ చేస్తున్నారు. ఎవరైతే డిప్లొమా ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో, ఇండియన్ నేషనాలిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే ఎవరైతే డిప్లొమా ఇంజనీరింగ్ చేసి ఉంటారో డిప్లొమాలో కూడా మీరు కెమికల్ కానీ, మెకానికల్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, లేదంటే ఇన్స్ట్రుమెంటేషన్లో కానీ చేసినటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీరు క్వాలిఫికేషన్ చూసుకోండి. Three years diploma with not less than sixty five percentage general E W S O B C candidate వాళ్ళు త్రీ ఇయర్స్ డిప్లొమా చేసిన వాళ్ళు ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వాళ్ళు అండ్ జనరల్ క్యాండిడేట్ వాళ్ళకి సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ కంటే తక్కువ అయితే ఉండదు. ఒకవేళ ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ అయితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ కంటే తక్కువ అయితే ఉండదు అనమాట. అది ఒకసారి చూసుకోండి.
ఇక డిప్లొమాలో కూడా మీరు ఏమేమి స్ట్రీమ్ చేసి ఉండాలంటే ఇక్కడ మీకు కెమికల్కి వచ్చేసి మీకు ఎగ్జామ్లో వచ్చే సబ్జెక్ట్ రిలేటెడ్ క్వశ్చన్స్ అనమాట. ఇక్కడ నుంచి క్వశ్చన్లు అయితే అడుగుతాడు. తర్వాత మెకానికల్కి వచ్చేసి మెకానికల్, ఎలక్ట్రికల్కి వచ్చేసి electrical and electrical and electronics, electrical and power system, electrical engineering, వీటి రిలేటెడ్ మనకు క్వశ్చన్లు అయితే వస్తాయి. తర్వాత మనకు ఇన్స్ట్రుమెంటేషన్ వీటికి రిలేటెడ్ ఉన్నటువంటి క్వశ్చన్లు కూడా మనకి ఎగ్జామ్లో అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ మనకు అప్లికేషన్ ఫీజు అప్లికేషన్ ఫీజు చూసుకుంటే బ్రదర్ ఇక్కడ ఎవరైతే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి అప్లికేషన్ ఫీజు అయితే లేదు. ఇక రిమైనింగ్ క్యాండిడేట్ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు నాలుగు వందల రూపాయలు మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ప్లస్ అదేవిధంగా మీరు జిఎస్టీ కూడా మీరు పేమెంట్ అయితే చేయాలి. అయితే ఇది మీకు నాన్ రిఫండబుల్ అనమాట పేమెంట్ అనేది. మీకు ఎవరికైతే age limit qualification and apply చేసుకోవాలి, జాబ్ కొట్టాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ నాలుగు వందల రూపాయలు మీరు పేమెంట్ అయితే చేసుకొని అప్లై అయితే చేసుకోండి. అండ్ దాని తగ్గట్టు మీరు ఎగ్జామ్స్కి అయితే బాగా ప్రిపేర్ అవ్వండి. అండ్ మీకు వన్స్ మీకు దీనిలో ఎవరైతే జాబ్ సెలెక్ట్ అవుతారో వాళ్ళకి మీకు పర్ మంత్ అని మీకు ఎయిటీ ఎయిట్ థౌసండ్ మీకు శాలరీ అయితే ఉంటుంది. అది మీరు ఒకసారి చూసుకోండి, వాళ్ళే మెన్షన్ చేశారన్నమాట నోటిఫికేషన్లోన. నేనేం మళ్ళీ మీకు ఫేక్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే లేదు. అండ్ మీకు నోటిఫికేషన్ కావాలంటే టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. లేదు అనుకుంటే కనుక ఇండియన్ ఆయిల్ వాళ్ళది ఆఫీషియల్ వెబ్సైట్ ఉంది కదా మనకు, W W dot I O C L dot com అనే వెబ్సైట్లో కూడా మీరు డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట అక్కడ మీరు. ఇక ఫైనల్గా వచ్చేసింది బ్రదర్, మనకు ఇండియన్ గవర్నమెంట్ అండర్లో వర్క్ చేస్తున్నటువంటి ఏదైతే ఇండియన్ ఆయిల్ సంస్థ ఉంది కదా మనకు, Indian Oil Corporation of Limited సంస్థలో మనకు మనకు జూనియర్ ఇంజనీరింగ్ ఆఫీసర్ స్థాయి పోస్టులతో మనకు భర్తీ చేయడం నోటిఫికేషన్ ఇచ్చింది. మనకి ఇండియన్ ఆయిల్ సంస్థ మనకు ఆయిల్, గ్యాస్, పెట్రోకెమికల్స్, అదేవిధంగా ఎమర్జింగ్ ఎనర్జీ సొల్యూషన్స్ ఏవైతే ఉన్నాయో వీటిలో మనకు ఆఫీసర్ స్థాయి హోదా పోస్టులు అయితే మనకు ఉండడం అయితే జరుగుతుంది. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్ వాళ్ళు మాత్రం అప్లై చేసుకోండి, ఏజ్ ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఉంటే కనుక. అండ్ ఫైనల్గా వచ్చేసింది బ్రదర్, మీకు ఇంకేమైనా డౌట్ కింద కామెంట్ చేయండి. లేదా నాకు పర్సనల్ మీరు మిస్ చేస్తా అంటే కూడా నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అయ్యి అక్కడ కూడా మీరు మిస్ చేయొచ్చు అనమాట. Thank you.